నమస్తే, this is Murthy from Visakhapatnam Andhra University Engineering College grounds అండి. శుభోదయం వేళ, అంటే రాత్రంతా బాగా వర్షం పడిందేమో, కాస్త చిత్తడి చిత్తడిగా ఉంది. అంటే ఈ వేసవి తాపాన్ని తగ్గించడానికి అన్నట్టుగా వరుణుడు కాస్త కరుణించాడు. అంటే గ్రీష్మతాపాన్ని తగ్గించి కాస్త చల్లగాలులు అయితే వేసే, దానికి తోడు కాస్త మేఘావృతం కూడా ఉంది. కాస్త అంటే యాక్చువల్గా ఋతుపవనాలు ఎంటర్ అయ్యాయనే చెప్పుకోవాలి. యాక్చువల్గా జూన్ నెలలో వస్తాయి, కానీ ఈసారి ఎందుకో కాస్త మే నెలలోనే వర్షపు చినుకులు స్టార్ట్ అయ్యాయి. మా వాతావరణం అయితే చాలా చాలా ఆహ్లాదకరంగా ఉంది. మరి మార్నింగ్ అయితే 5:30 అయింది, ఈ టైంలో ఎలాగ ఉంది, మరి మధ్యాహ్నం ఏం చేస్తుందో చూడాలి. నిన్న అయితే భారీగా వర్షం పడిందండి. కాస్త ముందుకు వెళ్తూ అలా ఆర్కే బీచ్ వరకు సరదాగా చూసుకుంటూ చూస్తూ చూపిస్తూ ఉంటాను. వీలైతే చూడండి, లేదంటే పడుకోండి. ఏయూ గ్రౌండ్స్లో ఈ వృక్షో రక్షిత రక్షిత అంటారు కదా, అదే అండి మొక్కలు పెంచాలంటారు కదా. ఆ నేపథ్యంలో గ్రీన్ ట్రీ తోటి బాగా ఏర్పాటు చేస్తున్నారు. అంటే గ్రీన్ పార్క్ అంటారు కదా, అలా మొక్కలన్నీ నాటి గ్రీనరీ పెంచుతున్నారు. ఇది మంచి శుభపరిణామం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇలా వర్షాలు పడాలంటే మరి మొక్కలు పెంచాలి కదండి, ఏమంటారు? ఇదిగోండి, ఇది ఇంజనీరింగ్ కాలేజీ గర్ల్స్ హాస్టల్ అనమాట. కానీ పాపం ఏయూలో, అంటే ఏయూ కాదు, యూనివర్సిటీ క్యాంపస్లో చదువుకునే వాళ్ళు, హాస్టల్లో ఉండే వాళ్ళ పరిస్థితి తప్పదు. కానీ అమ్మా నాన్నలు వదిలి పని విద్యాభ్యాసం కోసం ఇంత దూరం వచ్చి ఉంటూ ఉంటారు. ఎంతైనా కాస్త ఫీలింగ్స్ ఉంటాయి కదండి, అవన్నిటిని జయించి వీళ్ళు చదువుకోవడానికి వచ్చారు. ఈ నేపథ్యం ఇళ్ళ దగ్గరుండి డైలీ కాలేజీకి వెళ్ళి వచ్చి చదువుకునేవారు మనం ఒకసారి ఆలోచించాలి, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నామో. అమ్మా నాన్నలకు దగ్గరగా ఉండి మరి చదువుకుంటున్నారు. మరింత ఎక్కువ అదనపు ఫలితాలు పొందాలి. మరి ఏమాత్రం పొందుతున్నారో నాకు తెలియదు. హాస్టల్లో ఉన్న వాళ్ళకన్నా ఇంటి సొంత అమ్మా నాన్న దగ్గర ఉండి చదువుకున్న వారి యొక్క ఫలితాలు మరింత గణనీయంగా ఉండాలి. సర్లేండి, ముందుకెళ్దాం. ఇదిగోండి, అలా వాల్తేరు రోడ్డుకి వచ్చాను. వాల్తేరు రోడ్డు మీదుగా ఏయూ ఇన్గేట్ మీదుగా ఆర్కే బీచ్కి వెళ్దాం. బాగుంది కదా రోడ్డు. ఇదిగోండి, మార్గ మధ్యలో ఆంధ్ర యూనివర్సిటీ ఇన్గేట్. ఏయూలో చదువుకున్న వారికి, వైజాగ్ చూసిన వారికి అర్థమవుతుంది. చూడండి ఎంత బాగుందో. అంటే బాల్యం ఎంతైనా చదువుకున్న రోజుల్లో తిరిగి రానివ్వండి, అది అద్భుతమైన ఘట్టం అది. అంటే బాల్యం, కౌమారం, వృద్ధాప్యం ఎలాగో చదువు ముందు చదువు తర్వాత. ఏదో మొన్న చాగంటి కోటేశ్వరరావు అన్నారులేండి, ఏదో ఏ ఊరండి అది, దైవక్షేత్రం అరుణాచలం. అరుణాచలం వెళ్తేనట అరుణాచలం ముందు అరుణాచలం తర్వాత అని చిత్రగుప్తుడు మన చిట్టా రాస్తారట. అలాగా చదువుకోవడానికి ముందు చదువు తర్వాత, బాల్యం ముందు బాల్యం తర్వాత అనేది రెండు ఘట్టాలు చూసుకుంటే అంతేనా. చదువుకునే రోజుల్లో ఉన్న అందులో మధురానుభూతులు మళ్ళీ మళ్ళీ తిరిగి రావండి. అంటే ఏ ఘట్టానికి ఆ ఘట్టమే, అంటే భారత ఇతిహాసాల్లో చూడండి, ఏ ఘట్టానికి ఆ ఘట్టమే అద్భుతంగా ఉంటుంది. అయినప్పటికీ కొన్ని కొన్ని రామాయణంలో చూడండి, సుందరకాండ అనగానే ఒక ఆహ్లాదం అంతా, అదంతా అద్భుతంగా ఉంటుంది సుందరకాండ మీరు చదివితే. సర్లేండి, అలా సిరిపురం మీదుగా కిందకి వెళ్దాం. ఇదిగోండి సిరిపురంలో దత్త ఐలాండ్ అందరికి తెలిసిందే. ఒకప్పుడు ఒక 40 సంవత్సరాల క్రితం నుంచి ఉన్న బిల్డింగ్ ఇది. అంటే మొత్తం కాస్త హై ప్రొఫైల్ షాప్స్ అన్నీ ఇక్కడే ఉంటా ఉంటాయి. కానీ ఇప్పుడు అన్ని చోట్ల విస్తరించాను అనుకోండి. ఇక్కడ హ్యాష్ ట్యాగ్ అని చెప్పి కొత్తగా పెట్టారండి ఇదొకటి. ఇదిగో సిరిపురం కూడలంటే ఇదే. ఒకప్పుడు హెచ్ఎస్బిసి సాఫ్ట్వేర్ బిల్డింగ్, ఇప్పుడు WNS వారికి కింద. అలా తిన్నంగా పోతే జగదాంబ వస్తుంది. ఇలా మనం ఉడా బిల్డింగ్ మీదుగా, ఉడా చిల్డ్రన్ థియేటర్ మీదుగా ఆర్కే బీచ్లోకి వెళ్దాం. చూడండి, తప్పే ఉందండి, వైజాగ్ సరదాగా చూపిస్తాను. ఏముంది ఇందులో సొల్లు అనుకుంటే ఏం లేదు, చూస్తే అంతా బాగానే ఉంటుంది. ఇదిగోండి చెప్పడం మర్చాను, ఇదిగోండి సూపర్ సానిక్ బిల్డింగ్ అనమాట. ఉడా అంటే పార్కింగ్ ప్లస్ అంటే వెహికల్ పార్కింగ్కి ప్లస్ నేను కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇస్తారట. కొత్తగా కడుతున్నారు బిల్డింగు, సేమ్ షిప్ ఆకారంలో ఉంటుందండి. ఇదిగోండి ఇది ముడా సిరిపురం ఇదో సర్కిల్, పెట్రోల్ బంక్ సర్కిల్ అనమాట. కొంచెం ఒళ్ళు దగ్గరెట్టుకుని వెళ్ళలేదనుకోండి, అది ఆంధ్ర యూనివర్సిటీ, అది డెలివరీ హ్యాపీనెస్. ఇదిగోండి ఉడా చిల్డ్రన్ థియేటర్, ఇది చిల్డ్రన్స్ ఎరీనా అంటారు కదా. ఇదిగోండి ఆటోలో వెళ్ళేది చేపల వేటకన్నమాట. వేట కాదులేండి, హార్బర్కి వెళ్తారు అమ్ముకున్న వారికి. పక్కన ఉన్నది ఆల్ ఇండియా రేడియో విశాఖపట్నం. ఎన్ని వినోదాలు వచ్చినా రేడియోకి మించిన విలాసమైన విజ్ఞానదాయకమైన సాధనం మరొకటి లేదండి. అంటే రేడియో సామాన్య ప్రజల కాడ నుంచి మనం 100 సంవత్సరాలకు, 100 ఏంటంటే సుమారుగా ఒక 130 సంవత్సరాల క్రితం నుంచి రేడియోకున్న ప్రాముఖ్యత తగ్గింది. ఇప్పటికీ కూడా డిఫెన్స్ వారు దాని మీద బేస్ అవుతుంటారు. ఇదిగోండి ఇలా కూడా వెళ్ళచ్చు బీచ్లోకి. ఇలాగ విశాఖపట్నం పోర్ట్ అథారిటీ వారి అఫీషియల్ బిల్డింగ్, చైర్మన్ గారి బిల్డింగ్ ఇది, చైర్మన్ గారి కాంపౌండ్ అనమాట. సామాన్య ప్రజలకు ప్రవేశం ఉండదు. రాత్రంతా వర్షం పడిందేమో, కాస్త ఏదో స్నానం చేసినట్టు ఉన్నాయండి రోడ్లు నేను. ఇదిగోండి చుట్టూరు గ్రీన్గా కనబడుతుంది చూసారు రేకులు. ఇది ప్రభుత్వం వారి స్థలం. అప్పట్లో కొంతమంది మహానుభావులు దీన్ని కైవసం చేసుకున్నారు అనుకున్నారు, కానీ కాస్త లీగల్ ఇష్యూలు ఎదురయ్యడంతో ప్రస్తుతం ఆగింది.
సర్లేండి, అది మనకు అప్రస్తుతం. కానీ ఇదిగోండి రైట్ సైడ్ కనపడుతుంది, ఇదంతా పోర్టు వారిదేనండి. అంటే విశాఖపట్నం ముఖ్యంగా సిటీ అంతా ప్రభుత్వం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ఆక్యుపై చేసేయండి. ఒకటి పోర్టు, రెండు ఎయిర్పోర్టు. అంటే ఎయిర్పోర్ట్ అంటే నావికా దళం వాళ్ళు, అలాగని తర్వాత నేవీ వాళ్ళు, మొత్తం మ్యాక్సిమం స్థలాలన్నీ వాళ్ళే. తర్వాత రైల్వే. ఇంకా చెప్పొచ్చుదా ఉంది ఆంధ్ర యూనివర్సిటీ సిటీ నడిబొడ్డులో ఉంది ఆక్యుపై చేసింది. ఇన్ని ఆక్యుపై చేసినా విశాఖపట్నం ఇంత దినదినాభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం ఒక రకంగా సముద్రమే చెప్పాలేమో అనుకుంటున్నాను. అంటే రవాణా సదుపాయాలు చాలా మెండుగా ఉంటాయండి. ఇదిగోండి కనబడుతుంది కదా చూసేది నోవాటెల్, వైజాగ్లోనే ఒక స్టార్ హోటల్. అంటే దీనికి మించిన రాడిసన్ ఏదో వచ్చాయనుకోండి, దేనికి దానికి పోటీ లేదు, దేనికి దానికే సరిసరి. ఇదిగోండి ఆర్కే బీచ్. ఆర్కే బీచ్ అంటే రామకృష్ణ మిషన్ కదా, తెలుసు కదా. ఆర్కే అంటే రామకృష్ణ మిషన్. అదిగోండి RK beach bus stop plus సముద్రం. సముద్రం అనేది ఒక నిరంతరం అండి. అంటే చూసేవాడు కళను బట్టి ఉంటుంది అనుకుంటా, నాకు తెలియదు. కానీ ప్రతిరోజు ఎన్ని రోజులు చూసినా ప్రతిరోజు కొత్తగా ఉంటుంది, ప్రతిరోజు అద్భుతంగానే ఉంటుంది. చూసినోడు చూసినంత. ఇలాగే ఇలా దిగవచ్చు. అంటే ఆదమరిచి కష్టపడితే అంటే నిద్ర బాగా ఒళ్ళంతా అలసిపోయింది అనుకోండి, అది శ్మశానమైనా లేకపోతే ఏసీ గదైనా ఒకటి, అంత బాగా నిద్రపడుతుంది అనమాట. చూడండి ఎంత మంచి ఆదమర్చి పడుకున్నాడు. ఇక్కడ కుటుంబాన్ని చూస్తున్నారు కదండి. అంటే ఇక్కడ ఈ రోజుల్లో కూడా అవగాహన లేకుండా అధిక సంతానాన్ని కనడం, ఇలా రోడ్డు పైన పాపం వాళ్ళకి బాల్యం ఎంత చితికిపోతుంది చూడండి. అక్కడ వాళ్ళని చూస్తుంటే నాకు జాలేస్తుంది. కానీ ఆ మగాడికి ఉండాలి, ఆడదానికి ఉండాలి. ఏంటి మనం ఇంతమందిని కట్టున్నాం చూడండి, ఐదుగురు ఎంతమంది ఉన్నారు పిల్లలు. ముష్టి వాళ్ళ వృత్తి ఏంటంటే ముష్టి. అది చాలా అన్యాయం అంటాను నేనైతే. అలాగా వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి వేరే వేరే ఆశ్రయించాలి. కానీ ఇలా మనుషుల్ని పిల్లల్ని కనేసి రోడ్డు మీద వదిలేయడం, వారికి సరైన బాధ్యతగా వాళ్ళకి ఏమీ విద్యాబుద్ధులు నేర్పించకుండా వాళ్ళని కూడా ఒక ముష్టి వాళ్ళ కింద తయారు చేయడం నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది. కానీ అది ఎవరికి వారికి తెలియాలి అది. సర్లేండి, చూస్తున్నారు కదా ప్రొద్దుటే ఈ పావురాలు అయితే చాలా ఇంకా ఎప్పుడు మళ్ళీ డే టైంలో కనపడవండి, ఎర్లీ మార్నింగే మొత్తం చూడండి. మనుషుల కన్నా పావురాలే బాగా ఎక్కువ కనపడుతున్నాయి ఇక్కడ.
అదే అండి, ఇలా చెప్పుకుంటే పోతే ఇంకా ఇంకా ఉంటాయి. ప్రస్తుతంగా బీచ్ అయితే ఎప్పుడు చూసిందే కదా. ప్రస్తుతంగా అయితే బాగానే ఉంది, వాతావరణం చాలా చాలా బాగుంది. ఇంతటితో విరమిస్తున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ఇక సెలవు మరి. జై హింద్. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమ.
మిగతా.